మంగళవారం రోజు ముథోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్ భూమి పూజ చేశారు. ఇక పంచాయతీరాజ్ శాఖ ద్వారా యాభై నాలుగు లక్షల రూపాయల నిధులతో చేపట్టనున్న దార్ కుబీర్ గ్రామ వంతెన నిర్మాణానికి ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ భూమి పూజ చేశారు. ఎన్నో సంవత్సరాలుగా దార్ కుబీర్ వాసులు ఇబ్బందులు పడుతున్నారన్నారు. వారి సమస్యను దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం దృష్టికి తేవడంతో మంజూరు చేస్తున్న మంత్రులకు కృతజ్ఞతలు చేశారు. దార్ కుబీర్ గ్రామ అభివృద్ధికి పాటుపడుతున్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, అధికారులు పాల్గొన్నారు. అనంతరం ఆరు అబద్ధాలు అరవై ఆరు మోసాల కాంగ్రెస్ ప్రభుత్వ సంవత్సర పాలనపై నిరసన కార్యక్రమాలపై గ్రామంలో సమావేశంలో పాల్గొన్నారు.
శీతలావస్థలో ఉన్న బ్రిడ్జు యాభై నాలుగు లక్షలతోని శాంక్షన్ చేపించి త్వరలోనే అరవై డెబ్బై రోజుల్లో కాంట్రాక్టర్ తోని ఆశ్వాసన తీసుకొని బ్రిడ్జ్ కంప్లీట్ చేయడానికి శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్యమైన మా పార్టీ కార్యకర్తలు, మాజీ ఎంపీపీలు, మాజీ సర్పంచ్లు, మాజీ జెడ్పీటీసీలు. ఎందుకు మాజీ అంటే ఈ ప్రభుత్వం సంవత్సరం నుంచి గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ పెట్టాలి, జిల్లా పరిషత్ ఎలక్షన్స్ పెట్టాలి, దానికోసం అందరు మాజీ అయిపోయినారు. వచ్చిన గ్రామస్తులు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. గత ముప్పై సంవత్సరాల నుంచి ఈ విలేజ్కు నాకు.